ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై నాలుగున శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి కమ్యూనికేషన్ మరియు ఆలోచనల రోజు అవుతుంది. మీ కమ్యూనికేషన్ సామర్థ్యాలు ముఖ్యంగా బలంగా ఉంటాయి. మీ ఆలోచనల్ని స్పష్టంగా వ్యక్తీకరించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. అలాగే ఈరోజు కొత్త ఆలోచనలు మరియు ప్రణాళికల్ని పంచుకోవడానికి ఇది మంచి సమయం. సామాజిక వ్యాపార సంబంధాలు బలపడతాయి. మీరు కొత్త స్నేహితుల్ని కలిసే అవకాశాల్ని పొందవచ్చు. వారు మీ ఆలోచనల్ని మరింత విస్తరింపజేస్తారు. ఇంకా మీరు ఒక ప్రాజెక్టులో పనిచేస్తున్నట్లయితే సహోద్యోగులతో చర్చించడం మీకు కొత్త స్ఫూర్తిని ఇస్తుంది. ఆరోగ్య విషయంలో సానుకూల దృక్పథంతో రోజును ప్రారంభించండి. యోగా మరియు ధ్యానం కోసం కొంత సమయం కేటాయించండి. ఇది మీ మానసిక ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న ఖర్చులపై శ్రద్ధ వహించండి. తద్వారా మీరు భవిష్యత్తులో ఎటువంటి ఊహించని పరిస్థితిని ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా కొత్త జ్ఞానం మరియు నైపుణ్యాల్ని పొందే దిశగా అడుగులు వేయండి. ఇది మీ భవిష్యత్తుకు మార్గం సుగమం చేస్తుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణపతి స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని గణపతి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.